దేవుడు ఈరోజు దేవుడు భక్తుడు ఫన్నీ వీడియోలో భాగంగా, ఫన్నీ జోక్స్లో భాగంగా స్వామి తన కులాన్ని ముందుకు తెచ్చుకుంటూ ఇతర కులాన్ని న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూ, ఈ విధంగా న్యాయస్థానాల్లో కూడా ఆర్టికల్ 26 ప్రకారం న్యాయం జరగక చివరికి వీళ్ళ దగ్గరికి వచ్చేటట్టు విధంగా కాలక్షేపం కొన్ని సంవత్సరాలు కాలక్షేపం చేస్తూ చేయించి చివరి వాళ్ళ దగ్గరికి వచ్చి న్యాయం పొందే విధంగా తయారు చేస్తున్నారు. ఈ శూద్ర కులాన్ని, ఈ బ్రాహ్మణ కులాన్ని, రెండు కులాన్ని రెండు చేతులతో పట్టుకొని లాగి లెంపానేస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య తగులు పెడుతున్నారు. శూద్రులకి బ్రాహ్మణులకు తగులు పెట్టి తర్వాత బ్రాహ్మణ స్త్రీలను ఈ విధంగా చేస్తున్నారు, వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. ఈ విధంగా ఇంతటువంటి నిజమైన సంస్కృతి ఉన్నటువంటి కొంతమంది ఎందుకు ఈ విధంగా రాక్షస లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు ఈ విధంగా చూస్తూ ఊరుకున్నావు? మన సేవ భక్తిభావంతో చేసామనేది చూడాలి కానీ వారు రాజకీయ కోణంలోనూ, ఆర్థిక కోణంలోనూ, ప్రాంతీయ కోణంలోనూ చూసి ఆర్థిక బలం ఉన్నవారిని, అధికార బలం ఉన్నవారిని ఉపయోగించి అధికార బలం, ధనబలం లేని, ఆర్థిక బలం లేని, రాజకీయ బలం లేని వాళ్ళని ఎందుకు ఇచ్చేస్తున్నావు స్వామి అని అడిగితే భక్తుడు దేవుణ్ణి, ఆయన నేను చెప్తూనే ఉన్నాను నాన్న, ఇది కలికాలము. ఈ కలికాలంలో ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడితే తప్ప న్యాయం జరగదు నాయన. జనబలం ఉండాలి, ధనబలం ఉండాలి, లేకపోతే వ్యక్తిగతంగా ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాడాల్సిన అవసరం ఉంది నాయన. ఈ ధనం కోసము, ఈ పదవుల కోసము ఎవరి బలం ఉంటే వాళ్ళ పక్కే సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మీరే చూశారు కదా, స్వకులానికి ఓట్లు వేసిన వాళ్ళు భూములు లేకుండా పోయిన రైతులు ఉన్నారు. స్వకులాన్ని నమ్మి నడి బజార్లో పడిన వాళ్ళు ఉన్నారు. స్వకులాన్ని విమర్శించి పరకులంతో చేతులు కడిగి ధనవంతులైన వాళ్ళు మళ్ళీ సొంత కులంతో లీడర్లు అయిపోయినారు, సొంత కులం పక్క చేరి. మీరే చూస్తున్నారు కదా. ఇలాంటి పరిస్థితులు ఉన్న ఈ రోజుల్లో ధైర్యంగా పోరాడడం తప్ప వేరే మార్గం లేదనైనా. ఈ శరీరాన్ని దేవుడిచ్చాడు, ఈ ధనము సంపదలని దేవుడిచ్చాడని నమ్మి పోరాడితేనే న్యాయం జరుగుతుంది నాయనా అని చెప్పేసి దేవుడు భక్తుడికి సలహా ఇచ్చి సూచించి ఆ రోజు నిష్క్రమించాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.